ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము యాకోబు పత్రిక 2వ అధ్యాయం 4వ వచనము. మీ మనుషులలో భేదములు పెట్టుకొని మీరు దురాలోచనతో విమర్శన చేసిన వారగుదురు కారా? దేవుడి ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, భేదములు చూపించే దురాలోచనలు మనలో ఉండకూడదని ప్రభువు యొక్క ఉద్దేశము. ఎందుకంటే భేదములు ఉన్నట్లయితే సంఘమునకు మేలు చేయు వారము కాకుండా కీడు చేసిన వారము అగుదుము. సంఘము యొక్క క్షేమాభివృద్ధి కంటే సంఘమునకు నష్టమే కలుగును. ప్రేమ చల్లారును, తొందరలకు దారి తీయును. ప్రభువు స్వరక్తమిచ్చి సంఘమును ఏర్పరచుకొని ఉండగా ఆయన చిత్తమునకు భిన్నముగా నడిచి సంఘ ఐక్యతను చెడగొట్టు వారముగా ఉండకూడదు. పరలోకములో ప్రభు ఎదుట అందరము ఎట్లు ఉండవలెనో అట్లే ఉండవలెను. అందువలన సంఘము దేవుని యొక్క ప్రేమను కనబరుచున్నదిగా ఉండవలెను గాని వారు ఎక్కువ వారని లేక తక్కువ వారని తారతమ్యాలు భేదాలు ఉండరాదని తెలియజేస్తూ ఉన్నాడు. కనుక ప్రియులారా, యేసుక్రీస్తు వేరుగానున్న ఈ లోకమునకు క్రీస్తు ప్రేమను తెలియజేయుట మన బాధ్యత అయి ఉండగా మనం ఇప్పుడు తేడాలు చూపకూడదు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.